Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఈరోజు పేపర్లలో ఎక్కడ చూసినా తొమ్మిది వందల ఎనభై ఆరు మంది, అంటే దాదాపు ఒక వెయ్యి మంది ప్రైవేటు సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీ కాదు, ప్రభుత్వ సెక్యూరిటీనే. ఎస్ఎస్జి అంటే Chandrababu naidu గారికి ఎన్ఎస్జి కమాండోలు ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్ఎస్జి కమాండోస్ ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇదేదో గ్రే హౌండ్స్ లేకపోతే వేరే రకాల లాగా కాదు ఇది. అంటే ఈవెన్ గ్రే హౌండ్స్ కూడా సెంట్రల్ నుంచి పర్మిషన్ వచ్చినట్టు గుర్తు నాకు, subject to correction, Y S Rajasekhara Reddy గారి టైంలో. అంటే ఇంతమంది భారీ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి ఒకటి అసాధారణమైన బడ్జెట్ ఉండాలి, రెండు అసాధారణమైనటువంటి సహకారం ఉండాలి కేంద్రం నుంచి. వాళ్ళకి తర్ఫీదు ఇవ్వాలంటే అదేమి నార్మల్ తర్ఫీదు కాదు కదా. ఎన్ఎస్జి కమాండో తరహా తర్ఫీదు అంటే ఆషామాషి రాష్ట్రంలో ఎల్లయ్య పుల్లయ్య ఇచ్చేది కాదు. రెండు, వీళ్ళకి వెపన్స్ ఉక్రెయిన్ నుంచి తెప్పించుకున్నారంటండి. అంటే ఉక్రెయిన్ నుంచి సామాన్యులు ప్రభుత్వాలు వెపన్స్ దిగుమతి చేసుకోలేవు కదా, కేంద్ర హోంశాఖ సహాయం లేకుండా ఇది జరగదు. అంటే అసాధారణ, అంటే దత్తపుత్రుడు అని నిర్మలా సీతారామన్ గారు ఎందుకే అన్నారేమో ఒకప్పుడు. అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని మోడీకి దత్తపుత్రుడు అని ఆవిడ సంబోధించారు ఒకసారి.
ఎవరిని?
అంటే ఈ మొత్తం వ్యవహారం చూస్తే సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత సెక్యూరిటీ, ఆయనకి ఏం అవసరము, ఆయనకి ఏమి చీకటి శక్తుల నుంచి ఆయనకి ఏమి థ్రెట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఒక డిస్కషను. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ఇది చేయలేరు కదా, ఆ చర్చ ఎవరు పెట్టట్ల. కేంద్రం మితిమీరినటువంటి సహాయం చేయకపోతే ఇంత వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరచుకోగలరా? చెప్పండి మేడం, ఈ రెండు కోణాలు ఎలా చూడాలి?
ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సంఘటనల వల్ల జగన్మోహన్ రెడ్డికి కేంద్రం నుంచి కేంద్రం నుంచి అనే కంటే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే కంటే కూడా కేంద్రంలో ఉన్న వ్యక్తుల సహకారం చాలా ఉంది అని తేట తెల్లమైపోయింది, రుజువైపోయింది. ఇంకా దీనికి అవునని కాదని మీమాంస అక్కర్లా, పూర్తిగా అంటే ఎన్నోసార్లు నిరూపితమైంది ఇది. కానీ ఎవరికి వాళ్ళు దాని గురించి పెద్దగా పట్టించుకున్నట్లు కానీ ఎవరికైనా చేమ కుట్టినట్టు కానీ లేదు. ఇది ఇది ఒక రకంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేయటం అంటే ఏంటో ఇలాంటి సంఘటనలు చెప్తా ఉంటాయి. ఏంటంటే అసలు బెయిల్ పైన ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అవట, పదహారు నెలలు జైల్లో ఉండి ముప్పై మూడు కేసులు ఉన్న వ్యక్తికి ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు అనేది ఒక ప్రశ్న.
రెండోది అంటే రాజ్యాంగంలో ఈ మాత్రం ఇంతటి వెసులుబాటు ఉందా అనేది, ఆ వెసులుబాటు అంటే ఏదైనా నిబంధనలు అడ్డొస్తే కూడా వాటిని పక్కకు తొలగించి ఆ ఇప్పుడు అతనికి రాజమార్గం వేశారా అనేది ఒకటి. రెండోది, అతను అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల వాయిదాల్ని తప్పించుకున్నాడు. మామూలుగా అయితే మూడో రెండు వాయిదాలకు వెళ్ళకోకుండా మూడో వాయిదా కూడా వెళ్ళకపోతే గనక non bailable arrest warrant issue చేస్తారు జనరల్ గా ఎవరికైనా సరే. కానీ ఇతను మూడు వేల వాయిదాలను ఎలా తప్పించుకోగలిగాడు కేంద్రం సహకారం లేకుండా అనేది ఇంకొకటి. ఇలా పైగా అసలు అవి రాజకీయ నాయకుల మీద ఉన్న కేసుల్ని త్వరితగతిన డిస్పోజ్ చేయాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు రూలింగ్ ఇస్తే కూడా ఇంతవరకు ఏమీ ముందుకు జరగలేదు. ఇది ఇచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాల దగ్గర దగ్గర నాకు గుర్తుండి రెండు సంవత్సరాలు అవుతుంది, అయినా కానీ ఈ సమంత కూడా ముందుకు జరగలేదు. అదైపోయిన తర్వాత అవినాష్ రెడ్డిని కాపాడాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక సాక్ష్యం ఇచ్చాడు, ఒక వాంగ్మూలం ఇచ్చాడు. అదేంటి అంటే, నా మనసుకు తెలుస్తుందబ్బా అతను చేయలేదని, నాకు అర్థమైంది, మీకు ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పి జనాలను ఒప్పించాలని చూశాడు. అలాగే మోడీని కూడా ఒప్పించుకున్నాడు. లేకపోతేనండి సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే అతనికి ఏం చెప్పారండి అక్కడ లోకల్ పోలీసులు? అరెస్ట్ చేయనివ్వలేదు. మరి స్టేట్ డీజీపీ ఏం చెప్పాడండి? అక్కడ ఇబ్బందులు వస్తాయి, శాంతి భద్రతల సమస్య వస్తుంది కాబట్టి వాళ్ళని వెనక్కి వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పాడు. ఈ మాట చెప్పటానికి ఒక డీజీపీకి ఎంత ధైర్యం ఉండాలి? ఒక ముఖ్యమంత్రి డీజీపీ చేత ఆ మాట చెప్పించాడు అంటే ఏంటి అసలు వ్యవస్థలు ఉన్నాయా ఈ దేశంలో? అంటే రాజకీయ నాయకుల కోసమే, వాళ్ళ అధికారాల కోసమే, వాళ్ళ కుర్చీల కోసమే రాజ్యాంగం ఉందా అని ఒక అనుమానం అయితే రాదా? సరే, అదైపోయింది. అతన్ని అరెస్ట్ చేయలేదు. ఆ కోర్టుకి ఎన్ని సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ కూడా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ఇచ్చిన అనధికార వాంగ్మూలమే శాసనమై కూర్చుంది అక్కడ. సరే, అదైపోయింది. ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ టైంలో మనం చూసాం, దా సాక్షాత్తు ఈవీఎంలు బద్దలు కొట్టిన వాడికి కూడా తాడేపల్లి ప్యాలెస్ లో ఆశ్రయం దొరికింది. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ లో సాక్షి ఆఫీస్ లో ఆశ్రయం దొరికింది. మరి ఆ కోర్టు కూడా అతనికి నాలుగో తారీఖు వరకు అతనికి ఏమి, ఐదో తారీఖు వరకు అతని మీద చర్యలు తీసుకోవద్దు అంది. ఏ ఐదో తారీఖు దాకా అతను ఎందుకు బయట ఉండాలి చెప్పండి? ఆయన ఏమన్నా ఎలక్షన్ కమిషనరా? కాదు కదా, ఎందుకు ఉండాలి? అంటే ఇవన్నీ కూడా ఒక రకమైన సహాయ సహకారాలు కేంద్రంలోని కీలక వ్యక్తుల దగ్గర నుంచి అందుతున్నాయి. నేను ప్రధానమంత్రిని కానీ హోంమంత్రిని కానీ నేను ఎందుకు సంబోధించలేకపోతున్నానంటే నాకు చాలా బాధగా ఉంది. ఇలాంటి విషయాలకు ఆ సహాయ సహకారాలు అందించేది ప్రధానమంత్రులను, హోమ్ మినిస్టర్లు. ఎంత దుర్గతి పట్టిందండి ఈ దేశంలో. వాళ్ళ కుర్చీని నిలబెట్టుకుంటానికి ఇలాంటి నేరస్తుల్ని ఎలా ప్రోత్సహిస్తున్నారు? సరే, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఇక్కడ రాష్ట్రంలో కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. ఆడుదాం ఆంధ్ర అన్నారు, అది దాని వంద కోట్ల కుంభకోణం. తర్వాత రిషికొండ ప్యాలెస్, ఆ రిషికొండ ప్యాలెస్ గురించి నేషనల్ మీడియాలో తప్పితే స్టేట్ మీడియాలో ఎక్కడా కూడా వైసీపీ పార్టీ నుంచి వచ్చి చర్చల్లో పాల్గొని సమాధానం చెప్పింది లేదు. అక్కడికి వెళ్ళి కూడా ఏవేవో Chandrababu naidu అప్పుడు చేయలేదా ఇప్పుడు చేయలేదా అని మాట్లాడుతుంటే స్పోక్స్ పర్సన్స్ ఆ ఆవిడ ఇండియా టుడే ఆవిడ అనుకుంటా, ఆవిడ తిట్టింది. ఏమండి ఇప్పుడు మనం దేనికోసం కూర్చున్నాం ఇక్కడ, మనం మాట్లాడుతుంది ఏంటి, మీరు కావాలంటే అది వేరేగా మాట్లాడదాము, ముందు దీని సంగతి ఏంటో తేల్చండి అని. సరే, నీళ్లు నవ్వులారు, అది వేరే విషయం. ఆ రుషికొండ ప్యాలెస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు తాజాగా వచ్చింది ఏంటి అంటే ఈ ఇరవై ఆరు ప్యాలెస్లు, అంటే జిల్లాకో ప్యాలెస్ చొప్పున వచ్చినాయి. ఇప్పుడు ఈ జిల్లాకు ఒక ప్యాలెస్ ని పక్కదోవ పట్టించడానికే ఈ ఈ కమెండోల విషయం ఈ రోజు బయటకు వచ్చింది. ఇప్పుడు అందరి చర్చ ఏమైపోయిందండి, అందరూ ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు ఈ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఎందుకు, ఈ వెయ్యి మంది ఎందుకు, ఈ వెయ్యి మందికి శిక్షణ ఇస్తుంది ఎవరు, అసలు కేంద్ర ప్రభుత్వం ఎలా అనుమతి ఇచ్చింది, రక్షణ శాఖ ఎలా ఇచ్చింది, అసలు దీనికి నిధులు ఎవరు సమకూరుస్తారు, జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటాడా లేదంటే గవర్నమెంట్ పెట్టుకుంటుందా, ఆయుధాలు ఇజ్రాయెల్ నుంచి వస్తున్నాయని కాసేపు ఆ ఇంకొక కంట్రీ ఏదో ఉంది రెగ్యులర్ గా యుద్ధాలు జరుగుతున్న కంట్రీ ఉక్రెయిన్, ఉక్రెయిన్ నుంచి వచ్చినాయి అని ఇలా రకరకాలు.
ఉక్రెయిన్ ఉక్రెయిన్
ఇప్పుడు చూడండి ఎన్ని ప్రశ్నలు వచ్చేసినాయి జనాల ముందుకి. ఇది వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి స్కాముల్ని పక్కదోవ పట్టించడానికి ఇప్పుడు దీన్ని, అంటే ప్రతి గీతకి పక్కన ఇంకొక పెద్ద గీత గీస్తున్నారు, చిన్న గీత దానికంటే పెద్ద గీత, దానికంటే పెద్ద గీత గీసేసేసి ఇవాళ ఇలా చేస్తున్నారు. సరే గీశారు, బానే ఉంది. అసలు ఇరవై ఆరు చోట్ల గవర్నమెంట్ పార్టీ ఆఫీసులు కట్టుకుంటుంటే ఏదైనా ఒక బిల్డింగ్ మన రోడ్లో కొత్తది ఏదన్నా వచ్చిందనుకోండి, మనం ఆ రోడ్లో వెళ్తూ ఏం చేస్తాము, ఈ బిల్డింగ్ ఏంటి, ఎందుకు కడుతున్నారు ఇక్కడ, ఏమొస్తుంది ఇక్కడ అంటే ఒక సినిమా హాల్ వస్తుందా, ఒక మాల్ వస్తుందా, లేకపోతే ఏదైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్ వస్తుందా, లేదంటే ఒక ప్రైవేట్ ఆఫీస్ వస్తుందా అని తేరిపారు చూస్తాం కదా, చూడకుండా ఉండం కదా. పోనీ ఏది కాదు, ఇది ఎవరి ఇల్లు అయ్యి ఉండొచ్చు, ఇంత పెద్దది కడుతున్నారు అని అయినా ఆలోచిస్తాం కదా. మరి ఈ ఐదు సంవత్సరాలు వ్యూహాత్మకంగా అసలు ఆ రాష్ట్రంలో జర్నలిస్టులు ఉన్నారా అంటే ఎవ్వరి కంటికి చిక్కకపోయినా సరే రవిగాంచని చోట కవిగాంచును అన్నట్లు రవిగాంచనిది కూడా జర్నలిస్ట్ కాంచాలి, చూడాలి. జర్నలిస్ట్ అంటే అదే అర్థం. అంతేగాని ఏదో మేమేదో సంఘాల్లో చేరాము, లేదంటే ఓ చోట ఉద్యోగం చేసేసాము, అయిపోయింది, రిటైర్ అయిపోయాము అని అనుకుంటే కాదు. జర్నలిజం అంటే ఫోర్త్ ఎస్టేట్ అండి జర్నలిజం అంటే. దాన్ని ఎందుకు ఇంత చౌకబారుగా చేసేస్తున్నారు జర్నలిజాన్ని? అసలు ఏం చేస్తున్నారు అసలు ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టుల సంగతి ఏంటి? ఎందుకంటే ఈ జర్నలిస్టులందరినీ మల్లయ్యటానికి అందరినీ ఒక చోటకు ఒక గుంపులాగా చేసి ఒక గుంపు మేస్త్రి ఉన్నాడు ఆ తెలంగాణ నుంచి. ఆంధ్రప్రదేశ్లో వాడు సరిపోరని చెప్పి తెలంగాణ నుంచి మీడియా సలహాదారుని పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ మీడియా సలహాదారు ఢిల్లీకి, హైదరాబాద్ హైదరాబాద్కి, అమరావతికి, అంటే ఆంధ్రప్రదేశ్కి మూడు చోట్ల జగన్ డ్రామాలను రక్తి కట్టించడానికి ఆయన పనిచేస్తూ ఉంటాడనమాట. ఇచ్చింది గవర్నమెంట్ డబ్బులు కదా. రాజకీయ ఆయన మీడియా సలహాదారు అంటే ఇప్పుడు సలహాదారుల సంఘం ఉంది కదా అక్కడ. ఇప్పుడు రేపు పొద్దున ఈ సలహాదారుల సంఘాలలో ఉన్న వాళ్ళందరూ ఏమైనా ధర్నా చేస్తారేమో, మాకు కూడా పెన్షన్ ఇవ్వండి ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టు అని. ఇలా వీళ్ళందరూ కలిసి ఆ రాష్ట్రాన్ని లూటీ చేయడం ఒకటైతే, ప్రజాస్వామ్యానికి చట్టానికి విలువ లేకుండా చేస్తున్నారు. ఎందుకోసము ఇదంతా అంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడాలనేది ఒకటి, అతని సంపదని కాపాడాలనేది ఒకటి. ఈ ప్రాసెస్లో కేంద్ర ప్రభుత్వానికి అతను ఇచ్చే సహకారంతో అటు నుంచి కూడా ఒక సహకారం వచ్చి ఇద్దరి సహకారాలతోటి అటు వాళ్ళకి జరిగే మేలు వాళ్ళకి జరుగుతుంది, ఈయనకి జరిగే మేలు ఈయనకి జరుగుతుంది. ఇదంతా ఒక ఆ వింత కథలాగా, అంటే ప్రజలందరూ వెర్రిబాగులోళ్ళు, వీళ్ళు ఒక గొర్రెల మంద మంద ఒకసారి ఒక పార్టీకి వేస్తారు, ఒకసారి ఒక పార్టీకి వేస్తారు. ఎవరికి పా ఓటు వేసినా సరే మన పప్పులు ఉడుకుతున్నాయా లేదా అనేదే వాళ్ళు చూసుకుంటున్నారు. ఏం ఎందుకు మాట్లాడలేకపోయారు అసలు? అసలు పైగా ఇప్పుడు వెయ్యి మంది అని మాట్లాడుకుంటున్నాం. మామూలుగా మూడంచెల భద్రత ఉంటది జగన్మోహన్ రెడ్డికి. అది ప్రైవేట్ సైన్యమా? ఒక ముఖ్యమంత్రికి అంత మామూలుగా ఆయన మీద ఏమీ పెద్ద పెద్ద దాడులు కానీ, నక్సలైట్ల హిట్ లిస్ట్ లో కానీ, ఉగ్రవాదుల హిట్ లిస్ట్ లో కానీ ఆయన లేడు. అయితే ఎందుకు ఇచ్చారు మరి? అప్పుడంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ ధనమే. ప్రభుత్వ ధనాన్ని మరి ఇలా దుర్వినియోగపరచొచ్చా? అవసరం లేని వాళ్ళకు కూడా ఇచ్చేసేసి ఇప్పుడు అది కాస్త తొండముదిరి ఓసర వెళ్ళయింది అన్నట్లు ఆ మూడు వందల మంది కాస్త ఇప్పుడు వెయ్యి మంది అయి కూర్చున్నారు. ఈ వెయ్యి మందికి శిక్షణ ఇచ్చేది ఎవరు? అసలు వెయ్యి మందిని ఆ నాకు కావాలి అని అతను అడిగితే గనక ఆ అప్లికేషన్ అప్రూవ్ చేసింది ఎవరు? ఇప్పుడు విదేశాల నుంచి ఆయుధాలు తెప్పించుకోవాలి అని అనుకుంటే గనక దానికి ఆ అనుమతి ఎవరిచ్చారు?
అలాగే ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి మీరు ఇందాక అన్నట్లు ఆషామాషి వాళ్ళు ఎల్లైలు పుల్లైలు ఆ వాళ్ళకి కోచింగ్ ఇస్తే నడవదు, తర్ఫీదు ఇస్తే కుదరదు, ఒక పెద్ద స్థాయిలోనే జరుగుతుంది. అంటే అసలు ఈ దేశంలో అంత సుశిక్షితులైన అంతర్జాతీయ ఆయుధాలు కూడా పట్టుకుని ఉండగలిగిన వెయ్యి మంది వ్యక్తులు మన సమాజంలో ఉన్నారు అంటే రేపు ఏదైనా సరే ఒక ఇబ్బంది వచ్చిన రోజున వీళ్ళు వా విచక్షణారహితంగా వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలకు వాళ్ళు పని చెప్తే ఈ రాష్ట్రం ఏమైపోవాలి? ఎవరన్నా ఆలోచిస్తున్నారు అసలు దీని గురించి? పైగా మనం ఏమన్నా ఆ దేని పక్కనన్నా ఉన్నామా? దేశం సరిహద్దుల్లో ఉన్నామా మనము? అసలు మనకెందుకు ఇంత? పైగా ఇంకొకటండి, ఆ మోడీ ఎప్పుడు చెప్తుంటాడు కదా, చీమ చిటుక్కుమన్నా రెప్ప వాల్చినా రెప్ప కన్ను తెరిచినా కన్ను మూసినా తెలుసుకునే సాంకేతిక పరిజ్ఞానం ఉంది నా దగ్గర అని చెప్తాడు కదా. అలా అందు అందుకే నేను పాకిస్తాన్ ఉగ్రవాదులందరినీ ఆ చైనా చొరబాటుదారులందరినీ నేను పేచమడుస్తున్నానని చెప్తాడు కదా. అంత ఉన్నప్పుడు ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఆయన రక్షణ ఇవ్వలేడా అనేది ఒక ప్రశ్న. అసలు వీటన్నిటిని కాసేపు పక్కన పెడితే అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంత రక్షణ ఎందుకు అనేది అసలు పాయింట్. ఆయన ఏమన్నా దావూద్ ఇబ్రహీం లాగా ఆ ఏమంటారు మాదక ద్రవ్యాల వ్యాపారంలో ఏమైనా ఉన్నాడా? మాఫియా డానా ఆయన ఏమన్నా? లేదంటే ఆయనకు ఆయన
ఏమోనండి, బయటపడ బయటపడతాయేమో ఏమో బయటపడతాయేమో లేదా కంటైనర్లు కంటైనర్లు ఎలా వస్తాయి మన దాకా?
అదే మరి మన దగ్గరికి కంటైనర్ కంటైనర్లు ఆ మాదక ద్రవ్యాలు వస్తున్నాయి కాబట్టి ఆ మాదక ద్రవ్యాల వ్యాపారంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి వాటాలు ఉన్నాయా? మరి ఈ వాటాల ద్వారా వచ్చే డబ్బుని మోడీకి ఏమన్నా ఇస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? లేకపోతే అసలు మోడీకి ఎందుకు ఇంత సహాయ సహకారాలు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి అని చెప్పి మోడీ అనుకుంటాడనేదే ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఒకప్పుడు ఎప్పుడో నిర్మలా సీతారామన్ నోరు జారి అనదో, నిజానికి అనాలని అనదో, అన అనుకోకుండా అనదో తెలియదు కానీ మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అని చెప్పింది. నిజమే కదా, ఆయనకేమో కొడుకులు లేరు, ఈయనకేమో తండ్రి లేడు పాపం. తండ్రి కొడుకుల బంధం బాగానే ఉంది, కానీ ఈ బంధం ఎంతవరకు అంటే దేశ రక్షణని కూడా పక్కన పెట్టేంత, పణంగా పెట్టేంత, ఆ రాజ్యాంగాన్ని చట్టాల్ని కూడా తొంగలో తొక్కేంత ఎందుకు ఇంత ఆ ఇంత బంధుప్రీతి? అసలు నాకు నాకు పిల్లలే లేరు, నాకు భార్యే లేదు అని చెప్పే మోడీకి ఒక్కొక్క రాష్ట్రంలో తనకి ఎంపీలుగా చేతులెత్తటానికి ప్రతి రాష్ట్రంలోనూ ఒక దత్తపుత్రుడు ఉన్నాడు ఆయనకి. ఇప్పుడు షిండే ఎవరండి మహారాష్ట్రలో?
మీరు ప్రతి రాష్ట్రంలోనూ తీసుకోండి, అది కాంగ్రెస్ తప్పిదాల వల్ల జరుగుతుందా దేని వల్ల జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పుడు మాధవరావు సింధియా కొడుకున్నాడు, జ్యోతిరాదిత్య సింధియా ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ అత్తగారు బీజేపీ పార్టీకి ఆ వాళ్ళ మేనత్త సహాయ సహకారాలు అందించిన రోజులు అందించింది పాపం. ఆవిడ ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు, ఆ ఇంకా రాజకీయాలు చేయగలిగే పరిస్థితులు లేదు. అందుకని చెప్పి జ్యోతిరాదిత్య సింధియాని పట్టుకున్నారు. ఆయనకి తండ్రి లేడు, ఈయనకి కొడుకు లేడు కదా. అలా ప్రతి రాష్ట్రంలోనూ ఒకరిని పెంచి పోషిస్తున్నాడు అతను. అంటే ఇంతటి దుర్మార్గుడు జ్యోతిరాదిత్య సింధియా అని నేను అనను, కానీ అసలు చెప్తున్నా, అంటే తన అధికారం నిలబెట్టుకుంటానికి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పవర్ పాకెట్స్ ఉంటాయా, పవర్ బ్యాంకులు ఉంటాయా అని చూస్తున్నాడు. తన అధికారం నిలబెట్టుకోవటం కోసం మోడీ ఎంతటి వాళ్ళనైనా సరే, ఎంతటి నేరస్తులనైనా ఆ భుజానికి ఎత్తుకుంటున్నాడు. రేపొద్దున అసలు మాదక ద్రవ్యాల వ్యాపారాలు వ్యాపారాలను వ్యాపారాన్ని కూడా లీగలైజ్ చేసేంత ఆ పరిస్థితిలోకి మోడీ వెళ్తాడా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఆ అందుకే ఒక చీకటి సామ్రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా ఏమన్నా ఏర్పాటు చేసుకుంటున్నాడా? నిజంగా వెయ్యి మంది అవసరం ఉండదండి. ఒక ఒక వ్యక్తి ఎంత పెద్ద సామ్రాజ్యం ఉంటే మట్టుకు వెయ్యి మంది సైన్యం అయితే అవసరం లేదండి, ప్రైవేట్ సైన్యం. మరి అసలు ఈ వెయ్యి మంది ప్రైవేట్ సైన్యం అంటే వాళ్ళు అంతంత శిక్షణ పొందిన వాళ్ళు అంటే వాళ్ళ జీతాలు భత్యాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు ఇన్ని డబ్బులు? ఇంత అవసరం దేనికి? అన్నిటికన్నా ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఏం ఆశించి అతను అంటే అతను ముఖ్యమంత్రి కాకపోయినా కానీ ఆ చిత్త చచ్చిన పులుపు చావలేదన్నట్లు నేను ఇంకా నేను అధికారంలోనే ఉన్నాను అనే ఒక భ్రమ కోసం పెట్టుకున్నాడా ఇదంతా? మరి ఇలాంటి వాటిని ఆ మోడీ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాడు అంటే మనకు ఒకటే ఆన్సర్ క్లియర్ కట్గా, ఆయన ప్రధానమంత్రిగా ఉండాలి అంటే ఇలాంటి వాళ్ళందరినీ పోషించాలి, భుజానికి ఎత్తుకోవాలి. ఇప్పుడు మనకి ఎలక్షన్స్ టైంలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు రాజకీయ నాయకులు ఎప్పుడు జనాల మొహాలు చూడరు, కానీ ఒకడు దోశలేస్తాడు, ఒకడు ఇస్త్రీ చేస్తాడు, ఒకడేమో పిల్లలు ముడ్లు కడుగుతాడు. మరి ఈ విధంగా చూసుకుంటేనండి ఎన్ని రకాలుగా ఆలోచిస్తే కూడా మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే, మోడీకి ఇతనికి ఉన్న సొంత లాభాల దృష్ట్యానే, సొంత ప్రయోజనాల దృష్ట్యానే ఇదంతా జరుగుతుంది. దీనికి మటుకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అసలు దీనికి సంబంధించిన సమాచారం మొత్తం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ దిశగా కనీసం ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలైనా చేయొచ్చు ఇలాంటి పని. వాళ్ళు కూడా ఎందుకో వాళ్ళ గోల వాళ్ళది, వాళ్ళ వాళ్ళు సవరించుకోవాల్సి వాళ్ళు సవరించుకుంటున్నారు కాబట్టి ఇది ఇలా సాగుతుంది అనేది మనకు అర్థమైపోయింది. ఏది ఏమైనా అండి, ఇలాంటి ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవటము అనేది అత్యంత దురదృష్టకరమైన సంఘటన. దీన్ని బట్టి రాబోయే కాలంలో మన భారతదేశంలో మాఫియా, మాదక ద్రవ్యాల మాఫియా విస్తరించుద్దేమో, లేదు అక్రమ ఆయుధాల, ఇప్పుడు అమెరికాలో ఆయుధాలు అమ్ముతుంటారు కదా ఎక్కడంటే అక్కడ, అలాంటి వ్యా వ్యాపారాలు కూడా రాబోతున్నాయేమో. అంటే ఇప్పుడు మనకి ఉన్న వ్యాపారాలు సరిపోలేదు కదా, అందుకని అలాంటి వ్యాపారాలు కూడా మనం మొదలెడతామేమో. అందుకే ఇవన్నీ కూడా ఈ విధంగా సన్నద్ధాలు జరుగుతున్నాయేమో. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి కంటే కూడా ఒక డాన్ గా చాలా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా ఆశిస్తున్నాడేమో. ఇప్పుడు నిన్న మొన్న చూస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి వల్ల ఇదంతా జరిగింది, లేదు అంటే Telugu desam Party నుంచి వచ్చిన వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు జరుగుతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. అంటే అంతర్గత ఆ తిరుగుబాటు మొదలైంది జగన్మోహన్ రెడ్డి సామ్రాజ్యంలో. ఆ మరి ఆ అలాంటి సందర్భంలో ఇంకా నేను రాజకీయాలకి ఆ నేను పనికొచ్చే మెటీరియల్ కాదు, కానీ నా దగ్గర చాలా డబ్బు ఉంది కాబట్టి నేను ఇలాంటి వ్యాపారాలు చెయ్యాలి అని జగన్మోహన్ రెడ్డి అనుకునే ఒక ప్లాన్ ప్రకారమే కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ అనుమతులన్నీ తెచ్చుకున్నాడని నాకు అనిపిస్తుంది.
రైట్ మేడం, ఇది మొత్తం వ్యవహారం చూస్తుంటే ఢిల్లీలో ఉన్న కేంద్రం దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం, అలాగే గల్లీలో ఉన్న జర్నలిస్ట్ దాకా ప్రతి ప్రతి వ్యవస్థ కూడా ఇది విఫలం చెందిందనే చెప్పాలి. ఎందుకంటే ఐదేళ్ళు ఎవరికి తెలియలే, అంతమంది వెయ్యి మంది అంటే మాటలు కాదు కదా, పది మంది ఇరవై మంది కాదు, వెయ్యి మంది ఎన్ఎస్జి కమాండోల దుస్తుల్లో ఉక్రెయిన్ నుంచి ఆయుధాలు, ఇవి ఎవ్వరికీ కూడా పొక్కకుండా ఇంత జాగ్రత్త పడ్డారు అంటే ఎన్ని వ్యవస్థలను మేనేజ్ చేస్తే ఇది సాధ్యము అనేది నిజంగా చాలా ఒళ్ళు గగుర్పొచ్చే వ్యవహారం.
అవును.
చూద్దాం మరి పౌర సమాజం ఎలా స్పందిస్తుందో. ధన్యవాదాలు.